హే గాయ్స్, మా ఊర్లోనే చాలా కోతులు ఉన్నాయి అనుకున్నాను, కానీ మా ఊర్లో కంటే మా చేలోనే చాలా కోతులు ఉన్నాయి. నేను ఇంటి దగ్గర నుంచి చేలోకి వచ్చానని చెప్పి నన్ను చూడడానికి వచ్చేసాయి అనమాట. అవి నన్ను చూడడానికి వచ్చాయని తెలిసి నేను మా గేదెనికి పారిపోయాను భయపడి. మా గేదె మాత్రం వాటి వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అంటుంది. ఇది చూస్తున్న కోతి మాత్రం నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది. ఇది వచ్చేస్తుందని చెప్పి భయపడి నేను దూరంగా పారిపోతుంటే నేను ఇంకా నీ వెనకాల వస్తానంటుంది. ఇలా కాదని చెప్పి ఫోన్ తీసి వీడియో తీయడం స్టార్ట్ చేస్తే అది సిగ్గుపడి పారిపోతుంది. ఈ ఐడియా ఏదో బాగున్నట్టుందని చెప్పి అదే కంటిన్యూ చేశాను. మా గేదె మాత్రం దాన్ని వీడియో తీయద్దు, నన్ను వీడియో తీయి, నన్ను వీడియో తీయి అని చెప్పి నన్ను తోసేస్తుంది పక్కకి. అసలు ఎంతలా అంటే ఇద్దరికి గొడవ అయిపోద్దేమో ఇంకో కొంతసేపు ఉంటేని, అంతా తోస్తుంది నన్ను మాత్రం. సరే బాధపడకు, నీ కూతురికి కొంచెం వీడియో తీస్తానులే అని చెప్పి వాళ్ళ అమ్మాయికి అలా చిన్న వీడియో తీసాను అనమాట. అప్పుడు కొంచెంసేపు నన్ను ఏమనుకుంటూ వదిలేసింది. ఆ కోతి అక్కడ ఉంది కానీ నా గుండె మాత్రం లబ్డబ్ లబ్డబ్ అని కాకుండా కాపాడండి రా బాబు కాపాడండి రా బాబు అని మాత్రం వినిపిస్తుంది. అలా కొట్టుకుంటుంది నా గుండె మాత్రం. అది మాత్రం అయ్యంతలు తీస్తుంది అక్కడ కూర్చొని. అన్ని కోతుల్ని వదిలేసి ఈ రెండు కోతులు నాకు తోడుగా మా చేలో ఉండిపోయాయి అనమాట. ఇటు వెళ్ళమని చెప్పే సాహసం నేను చేయలేను. మీదకి వచ్చాయంటే నేనే హాస్పిటల్లో పడాలి. ఆడుకుంటారు బాబు ఏం కావాలో చేసుకోండి అని చెప్పి వదిలేస్తే ఆ హ్యాపీగా రెండు నాకు కాపలా కాస్తున్నాయి. నేను మాత్రం మా గేదె వెనకాల నుంచి బయటికి రావడానికి భయపడుతున్నాను. మీరు ఏం కావాలంటే చేసుకోండి రా బాబు అలాగని చెప్పి మా గేదె మాత్రం నన్ను తోసేస్తుంది పక్కకి, వాటిని వీడియో తీయొద్దని చెప్పి. ఇవి మాత్రం అలా నా వైపు చూసుకుంటూనే ఉంటున్నాయి. అటు అక్కడికి ఇక్కడికి తిరగడం, నా వైపు చూడడం, ఇదే పని అయిపోయింది వీటికి. దొరికిందల్లా తినుకుంటూను ముత్తైదుల్లాగా ఎలా కూర్చొని తింటున్నాయో అస్సలు. ఇంక ఈ రెండింటికి తోడు ఇంకా వచ్చేసాయి. తీయడానికి భయపడ్డాను కొంచెం వీడియో. అవి కానీ చేతిలో తిని వస్తామని చెప్పి వచ్చాయంటే నా ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతే, ఇది మాత్రం ఏమనుకుంటే సైలెంట్గా ఉంది. కానీ సైలెంట్గా ఉన్నదాన్ని చూస్తేనే నేను భయపడిపోతున్నాను. ఇంకా అదే నన్ను ఏదైనా కొట్టిది తిట్టిది వచ్చిందంటే ఇంక ఇక్కడ ఉండక్కర్లేదు, రన్నింగ్ స్టార్ట్ చేయాలి. ఈ రెండు బాగానే దొరికిన ఇలా తినుకుంటున్నాను, ఏం అనలేదు. మా గేదె మాత్రం తోసేస్తుంది నన్ను వీడియో తీయు అలాగని చెప్పి.
ఇదేంటిదే?
ఏం చేస్తాం, మూగజీవులు కదా, ఏం అనలేకపోతున్నాం. అలా సారు కొంచెం సార్తో కొంచెం వీడియో తీయొచ్చు కదా అంటుంది కానీ తీయలేదు. అవేమో చెట్టు.